ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా ఒక ముఖ్యమైన ప్రకటన అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఆ ప్రకటనకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, జిల్లా ఎన్నికల అధికారుల ప్రత్యేక దృష్టి, ఉద్యోగోపాధ్యాయుల అప్రమత్తం. పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ తేదీలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది. ప్రస్తుతం ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలులో ఉన్నందున రాజకీయ పార్టీలను గాను, పోటీలో ఉన్న అభ్యర్థులు కానీ అనుకూలంగా వ్యాఖ్యలు చేసిన సభలు, సమావేశాలు పాల్గొన్నట్లు ఆధారాలున్న కఠిన చర్యలు తీసుకోవడానికి ఎన్నికల కమిషన్, జిల్లా ఎన్నికల అధికారులు సిద్ధమవుతున్నారు. ఇందుకు గాను ప్రభుత్వ ఉద్యోగోపాధ్యాయులకు ఎన్నికల సర్వేలైన్స్ బృందాలు ప్రత్యేక నిఘా పెట్టారు. సిద్దిపేట జిల్లాలో 106 మందిపై వేటు. ఇటీవల సిద్దిపేట జిల్లాలో ఓ రాజకీయ పార్టీకి చెందిన అభ్యర్థి నిర్వహించిన సమావేశానికి వెళ్ళి 106 మంది సెర్ఫ్, ఈజీఎఫ్ ఉద్యోగులపై ఎన్నికల అధికారులు సస్పెన్షన్ వేటు వేశారు. ఎన్నికల ప్రవర్తన నియమాలను ఉల్లంఘించిన ఓ రాజకీయ పార్టీ అభ్యర్థి మద్దతును సమావేశానికి హాజరు కావడం ఎన్నికల సంఘం కొరడా ఇక గలిపించింది. ప్రత్యర్థి రాజకీయ పార్టీల వారు ఇచ్చిన ఫిర్యాదు రంగంలో దిగిన ఎన్నికల నిఘా విభాగం అధికారుల సమావేశాన్ని హాజరు ఉద్యోగుల వివరాలు సేకరించి సస్పెన్షన్ వేటు వేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట. దీనిపైన పూర్తి ఇన్ఫర్మేషన్ మనకు త్వరలోనే రాబోనుంది. ఇక ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో కొంతమంది అయితే ఇక అప్రమత్తంగా ఉన్నారు.